అంబటి రాంబాబు 2024 ఎన్నికల్లో ప్రజా తీర్పు ద్వారా బుద్ధి చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అంబటి రాంబాబు ఆయన తమ్ముడు వరకు వాళ్ళ వైఖరిలో మార్పు రాల. ఆయన సైకోలాగా వెళ్ళిన ప్రతి చోట ఒక విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉంటే వీళ్ళు ఇక్కడ ఒక విష ప్రచారంతో అమరావతి కానీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల మీద విషం జిమ్మే ప్రయత్నం చేస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా ఇటీవల వర్షాలు, వరదలు, కొండవీటి వాగు పొంగి పొర్లిన దాని గురించి పొన్నూరు నియోజకవర్గంలో 31,000 ఎకరాలు గుంటూరు ఛానల్ పొంగి ప్రవహించడం వల్ల కాలువ గట్లు పడి మునిగిపోయాయని నేను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాను. దానికి ప్రతిఫలంగా నాకు నిన్న 2 కేసులు ఫైల్ చేశారు. ఒకటి తాడేపల్లిలో, మరొకటి చేబ్రోల్లో. ఎందుకయ్యా అంటే కొండవీటి వాగు పొంగి గుంటూరు ఛానల్లోకి రాలేదు, అక్కడ కురిసిన వర్షాల వల్లే పొంగింది, కట్లు తెగింది, అవే పొలాల మీద పడ్డాయని.
19-24 మధ్య చాలా ప్రయత్నం చేశారు. అమరావతి భ్రమరావతి అన్నారు, అలాగే అమరావతిలో రకరకాల కుంభకోణాలు అన్నారు, రకరకాల సిఐడి ఎంక్వైరీలు వేయించారు, రకరకాల కేసులు పెట్టారు. అయినా ఒక్కటి కూడా నిరూపణ కాని పరిస్థితి ఆ రోజు మనం చూసాం. కానీ ప్రజలు 2024లో తీర్పు ఇచ్చినా కూడా వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిలో మార్పు రాలేదు అనే దానికి వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ వాళ్ళ యొక్క వ్యాఖ్యలే నిదర్శనం అని తెలియజేస్తా ఉన్నా.
భగవంతుడో సృష్టో అక్కడ సృష్టించింది. అయితే ఈ రోజున ఈ ఉపనాళాల నుండి ఉపవాగులని అవన్నీ ఉన్నాయంటే రాజధాని ఏరియాలో లేవు. వాటినన్నింటినీ పూర్తి చేశారు, అవి లేవు. అందువల్ల ఈ ప్రవాహాలు ఎక్కడికి వెళ్తాయనేది నా మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటయ్యా అంటే, ప్రభుత్వం ఎత్తిపోతల పథకం, కొండవీటి వాగు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించినప్పుడు ఒక పాంప్లెట్ విడుదల చేశారు. దానిలో ఏమనుందయ్యా అంటే, కొండవీటి వాగును దానిలోకి వచ్చి చేరే ఇతర వాగులను 22 క్యూసెక్కుల నీరు ప్రవహించే విధంగా విస్తరించడం, ప్రస్తుతం సుమారు 25 నుంచి 30 మీటర్ల వెడల్పు ఉన్న కొండవీటి వాగు అడుగు భాగంలో 120 మీటర్లు, గట్ల పై భాగంలో 180 మీటర్లు వెడల్పు ఉండేలాగా విస్తరించడం జరుగుతుంది అన్నారు.
ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు? అసలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వరదలే లేనట్టు, ఇదేదో ఇప్పుడే వరదలు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో 2019లో వరదలు వచ్చినాయి, 2021లో తుఫాను వచ్చింది, 2022లో తుఫాను వచ్చింది, 2023లో తుఫాను వచ్చింది.
ఊళ్ళు మునిగిపోలేదా? రైతాంగం నష్టపోలేదా? రైతులు ఇబ్బందులు ఎదుర్కోలేదా? ఆ రోజు వరదలు వచ్చి రైతులు ఇబ్బందుల్లో ఉంటే బాపట్ల దగ్గర అధికారం కోల్పోయే ముందు ఆయన బ్రహ్మాండమైన నేషనల్ హైవే మీదేమో ముఖ్యమంత్రి ఉంటాడు. ఒక జాయింట్ కలెక్టర్ వెళ్ళి పొలంలో అవతల నుంచొని ఆయనకు అందిస్తాడు. అది జగన్మోహన్ రెడ్డికి, వైకాపా పార్టీకి రైతుల మీద ఉన్న ప్రేమ. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మొసలి కన్నీరు గారుస్తున్నారు వాళ్ళు. ఇవాళే మనం చూసాం, ఇది అన్ని పేపర్లో మేము చూసినా, మనం బొంబాయి చూసాం. ఇవాళ ఏ పేపర్ అయినా తీసుకోండి, ఇవాళ ముంబై అనేది మహానగరం ఎలా మునిగిపోయిందో మనం చూస్తున్నాం. మీరు ఏ పేపర్ తీసుకున్నా, ఒక పేపర్ కాదు, అన్ని పేపర్లో ముంబై మహానగరం ఎలా మునిగిపోయిందనే దానికి ఉంది.
అంటే వాగును అంత విస్తరించినప్పుడే ఎక్కువ ప్రవాహాన్ని బయటికి రాకుండా వరద రూపంలో కాపాడుతుందన్నారు. అది ఈ రోజు వరకు విస్తరించినట్లుగా నాకెక్కడా తెలియలేదు. అంతేకాకుండా మరొక విషయం ఏమన్నారంటే, గరిష్ట స్థాయిలో వరదలు వచ్చినప్పుడు తాడికొండ, నీరుకొండ, తుళ్ళూరు, కొరకల్లు, ఎర్రబాలెం, నవలూరు, కృష్ణాయపాలెం, పెనుమాక, ఉండవల్లి గ్రామాల పరిధిలో 13,500 ఎకరాల పంట భూములు ముంపవుతాయి. ఈ 13,500 ఎకరాల్లో 10,000 ఎకరాలు రాజధాని ప్రాంతంలోనే ఉంది అన్నారు. అంతేకాకుండా కొండవీటి వాగు పరివాహక ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. వరుసగా 3 రోజులు భారీ వర్షం కురిసినప్పుడు వరద ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. వాగు వెంబడి లోతట్టు ప్రాంతం ఉండడం, వాగుకు ఎక్కువగా వంపులు ఉండడంతో వరద నీరు దిగువకు త్వరగా ప్రవహించదు. దాంతో వాగు వెంబడి లోతట్టు ప్రాంతాల్లో 5 నుంచి 7 రోజుల పాటు 1-2 మీటర్ల ఎత్తున నీళ్లు నిలబడతాయి. అంటే ఉపనాగులు, ఉపవాగులు లేకుంటే ఉపనాళాలు ప్రధానంగా నేను చెప్పిన 4, అంతేకాకుండా చిన్న చిన్న వాగులు మరో 10, మొత్తాన్ని చదును చేసి ప్లాట్లు చేశారు. కొండవీటి వాగును వారు చెప్పినట్టుగానే అడుగు భాగంలో 120 మీటర్లు, పై భాగంలో 180 మీటర్లకు విస్తరించలేదు. అంటే ఈ ఈ ఫ్లడ్ అంతా, ఈ వాటర్ అంతా ఎటు వెళ్తుంది? ఖచ్చితంగా ఈ వాటర్ అంతా కూడా కృష్ణానది దగ్గరికి చేరటమో లేక వివిధ భాగాల్లో ఈ వాగు పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కడొక చోట ఎగదంతుంది. ఇంతకు ముందే మరి రాజధానికి సంబంధించినటువంటి విషయాలు ప్రముఖంగా మాట్లాడే మంత్రి నారాయణ గారు చెప్పారు.
అధికారం ఉన్నప్పుడు పొన్నూరు నియోజకవర్గం మీద ప్రేమ లేదు. అధికారంలో వైకాపా అధికారంలో ఉన్నప్పుడు ఇదే అంబటి రాంబాబు ఇరిగేషన్ మంత్రి కదా, మరి మీ అన్న ఇప్పుడు ఎవరైతే అంబటి మురళి మాట్లాడుతున్నాడో మీ అన్న ఇరిగేషన్ మంత్రి, మీ అన్న ఇరిగేషన్ మంత్రిగా ఉన్న కాలంలో పొన్నూరు నియోజకవర్గానికి ఇచ్చిన నిధులేంటి? పొన్నూరు నియోజకవర్గంలో ఉన్న కాలువలు ఎందుకు బాగు చేయించలా? డ్రైన్లు ఎందుకు బాగు చేయించలా? ఎందుకు అభివృద్ధి చేయలా? అధికారం ఉన్నప్పుడేమో వాటిని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా ప్రజా సంపదని, సహజ సంపదల్ని దోచుకొని అధికారం పోయిన తర్వాత విచిత్రంగా మాట్లాడుతున్నారు. గుంటూరు ఛానల్ తెగబడిందని మాట్లాడే నటనలో అసలు వీళ్ళు మామూలు పనికిరారు, జీవిస్తారు నటనలో కూడా. మాట్లాడే నువ్వు మీ అన్న ఇరిగేషన్ మంత్రిగా ఉంటే టెండర్లు పిలిచి వాటాల కోసం కక్కుర్తిపడి టెండర్ ఫైనలైజ్ అయినా కూడా పైకి వెళ్తే మా దగ్గర డబ్బులు లేవు, ప్రస్తుతానికి టెండర్ క్యాన్సిల్ చేయండి చెప్పి మీ అన్న ఇరిగేషన్ మంత్రిగా ఉన్న శాఖలో రాస్తే
గుంటూరు ఛానల్లోకి నీరు ఇరిగేషన్ శాఖ వదలలేదని నిన్న అవినాష్ అనే ఏఈ నేను తప్పుడు ప్రచారం చేశానని ఒక కంప్లైంట్ ఇవ్వడం, నా మీద కేసు కట్టడం జరిగింది. నేను ఇరిగేషన్ శాఖని, అవినాష్ని ఒకటే ప్రశ్నించదలుచుకున్నాను. అదేవిధంగా మంత్రి గారు ఇవాళ చెబుతున్నట్టు గత వారం రోజుల నుంచి పోని బ్యాక్ వాటరు బైపాస్ని పగలగొట్టి బయటికి పంపిస్తున్నారు. కృష్ణా డెల్టా కెనాల్లో కొంత తోడారు, నదిలోకి కొంత తోలారు. ఒక్క గుంటూరు ఛానల్లోనే మీరు కట్టేశామంటే ఎలా నమ్మకం?
దుర్మార్గానికి ప్రతిరూపం వాళ్ళిద్దరు అన్నదమ్ములు, కాయిన్లో వెనక ముందు అంతే, ఒక డిగ్రీ ఎక్కువ తక్కువ అని. అంటే వాళ్ళకి తెలిసిన ఎమ్ ఏంటంటే, ఎందుకంటే పేటెంట్ వాళ్ళదే, దానిలో వాళ్ళకి తెలిసిన ఎమ్లో మనీ అనేది, మానభంగాలు అనేది, మోసం చేయటం అనేది, మర్డర్లు చేయటం అనేది, దాని పేటెంట్ వాళ్ళది, వాళ్ళ పార్టీది, వాళ్ళ నాయకుడిది, వారసత్వంగా వీళ్ళది. అందుకని పచ్చ కామెర్లు అడిగి పచ్చగా కనపడుద్దని వాళ్ళకి ఆ డబ్బే కనపడుద్ది అమ్మనంగల్నే. మా పేటెంట్ వేరే అమ్మకి, మాకు మానవత్వం, మంచి మార్పు, మానవ సేవ, అది మా పేటెంట్. మా పేటెంట్. వాళ్ళ పేటెంట్ ఏంటి? మర్డర్లు, మానభంగాలు, మోసం చేయటం, కలెక్షన్ చేయటం, దోపిడీ చేయటం వాళ్ళ పేటెంట్. వాళ్ళ పేటెంట్లు మాకు రుద్దామని ప్రయత్నం చేస్తున్నాడు. అది బరి తెగించి, ఎందుకంటే వాళ్ళని ప్రజలు మర్చిపోతున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత వైకాపాని ప్రజలు మర్చిపోతున్నారు. వైకాపా ఆల్రెడీ మునిగిపోయింది, ప్రజలు మర్చిపోతున్నారనే నిరాశ నిస్పృహలతోనే నోటికి పట్టనట్టు మాట్లాడుతున్నారు.